హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేపటికి అటుకులతో చక్కెర పొంగలండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే అటుకులు తీసుకోవాలండి. ఇవి వచ్చేసి రెడ్ కలర్ అటుకులు, అంటే నవారా అటుకులు అంటారు కదా, ఇవైతే తీసుకున్నాను. మీకు ఉంటే ఇవి తీసుకోండి, లేకపోతే వైట్ రైస్ అటుకులైనా బాగానే ఉంటాయి. వైట్ అటుకులు ఉంటాయి కదండి, అవైనా తీసుకోవచ్చు. కానీ కొంచెం మందపాటి అటుకులు తీసుకోవాలి, మరి పలచటై తీసుకోకూడదు. ఇట్లా నేను ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అటుకులు వచ్చేసి ఇవి వచ్చి వేరే బౌల్లో తీసుకోవాలి. అంటే నేను కొలతకి ఈ బౌలే వాడుతున్నాను. ఇంకా అటుకులు వచ్చేసి ఈ బౌల్లో వేసుకున్నా కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చక్కెర పొంగల్ అంటేనే కావాల్సింది పెసరపప్పు కూడా కావాలి కదండి. ఈ పెసరపప్పు వచ్చేసి పావు కప్పు అయితే సరిపోతుంది. మనం కొలిసి పెట్టుకున్న అటుకుల కప్పుతో పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పు కూడా వేరే బౌల్లో వేసుకోవాలి, పక్కన పెట్టుకుందామండి. అంటే మీకు కొలత కోసం అని చెప్పేసి ఈ బౌల్తో చూపిస్తున్నాను అనమాట. అందరికీ అయితే కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ముందుగా అయితే కృష్ణాష్టమికి స్పెషల్ రెసిపీగా ఈ అటుకుల చక్కెర పొంగల్ చేస్తున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అదే కప్పుతో మనము బెల్లం కూడా తీసుకోవాలండి. ఈ కప్పుతో మనం ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. కప్పు నిండా కాదండి, ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ అటుకుల్లో వాటర్ వేసుకుని ఒకటికి 2 సార్లు మనం కడుక్కోవాలి. ముందుగా అయితే వాటర్ వేసుకున్నాను. ఇలా కడుగుతున్నానండి. కొంచెం మందపాటి అటుకులు కాబట్టి మనం కడిగినా బాగానే ఉంటుంది. అదే పలచని అటుకులు అయితే మనం కడగంగానే మెత్తబడిపోతాయి. ఇట్లా కడిగేసి బౌల్లో అయితే వేసుకోవాలి. మా ఊరి వేణుగోపాల స్వామి గుళ్ళో బాగా చేస్తారండి ఈ కృష్ణాష్టమి అనేది. ఉట్టి కొడతాము, ఇంకా ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తారు, చాలా మంచిగా చేస్తారు. వేణుగోపాల స్వామి గుళ్ళో ఈ కృష్ణాష్టమికి కట్టేకారం అని పెడతారండి. అది సంతానం లేని వాళ్ళు తింటే చాలా మంచిది, సంతానం కలుగుతారు అనే నమ్మకం అయితే ఉంది. ఇక మనం బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లంలో నేను ముప్పావు కప్పు బెల్లానికి 1.5 కప్పు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇక బెల్లం అయితే పొయ్యి మీద పెట్టేసేసి కరిగించుకుంటున్నాను అండి. ఇక బెల్లం కరిగాక టీ నెట్లో కానీ ఏదైనా వడపోసే దాంట్లో కానీ మనం వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమన్నా వేస్ట్ ఏదన్నా ఉంటే వచ్చేది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని మరగపెట్టుకోవాలి. కానీ మనకి పాకం ఏం అవసరం లేదండి, కొంచెం జస్ట్ అలా ఉంటే చాలు. బెల్లం పాకంగా అయితే తీసుకోవసరం లేదు. ఇక ఓ బాండీ పెట్టుకొని ఇదే బౌల్తో ఒక కప్పు వాటరు, అరకప్పు పాలు, అంటే కప్పున్నర తీసుకున్నాను, రెండు కలిపి. అవి కాగాక నేను తీసుకున్న పెసరపప్పు వేసుకున్నాను. ఆ పాలల్లో వేసి మనం పెసరపప్పు అనేది ఉడకపెట్టుకోవాలండి.
మనకి పెసరపప్పు ఒక హాఫ్ ఉడికితే సరిపోతుంది. హాఫ్ వరకు ఉడికిన తర్వాత మనం అటుకులు తడిపి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, ఇంకా అటుకులు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మామూలు చక్కెర పొంగల్ కన్నా తీసిపోయింది ఏం కాదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే వచ్చింది. చాలా రుచిగా కూడా ఉంటుందండి ఇలా అటుకుల చక్కెర పొంగలి. కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీ అండి ఇది వచ్చేసేసి. మనం పాకం పట్టుకున్న బెల్లం ఉంది కదండి, ఆ వాటర్ వచ్చేసి కొంచెం కొంచెం పోసుకుంటా మనము కలుపుకుంటా మనం ఉడకపెట్టుకోవాలి అటుకులు ఇంకా పెసరపప్పు. మధ్య మధ్యలో నేను 2 స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంకా చక్కెర పొంగల్ అంటే నెయ్యి అనేది తప్పనిసరిగా ఉండాలి కదా. ఇంకా ఇట్లా మనం బెల్లము కరగపెట్టుకున్న బెల్లం ఉంది కదండి, అది పోసుకుంటా మనము కలుపుకుంటూ మనం ఉడకపెట్టుకోవాలి చక్కెర పొంగల్ అనేది. తర్వాత మనకి యాలుక్కాయ పొడి ఉంటుంది కదండి, అదైతే వేసుకున్నాను. పచ్చకర్పూరం కూడా వేసుకుంటున్నాను. ఇది పచ్చకర్పూరము చిన్న పించి చాలండి. చూడండి, చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఎక్కువ వేసామంటే అసలు తినలేము, కొంచెమే వేసుకోవాలి పచ్చకర్పూరం అనేది. మీ ఊర్లో వేణుగోపాల స్వామి గుళ్ళో ఎలా చేస్తారు ఈ కృష్ణాష్టమి పండగ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే బాగా చేస్తారు. ఉట్టి కొడతాము, కట్టేకారం పెడతాము, ఇంకా స్పెషల్ పూజలు కూడా చేస్తారు. చాలా బాగా చేస్తారండి. ఇక ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి అయితే వేసుకొని తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, చక్కెర పొంగల్కి తప్పకుండా డ్రై ఫ్రూట్స్ ఉండాలి. ఇంకా నేతిలో వచ్చేసేసి జీడిపప్పు బాదం పప్పు వేగిన తర్వాత మనం తీసుకున్న ద్రాక్ష అయితే వేసుకోవాలి. ఎండు ద్రాక్ష ఇది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. నేను ఎందుకు చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మనం వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మనము అటుకుల చక్కెర పొంగల్ వేసుకొని కలుపుకోవాలండి. నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. మనం వేపు పెట్టుకున్న నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇదే అండి అటుకుల చక్కెర పొంగలి. ఎట్లా ఉందో చూడండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదే అండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.